అంటే ఏంటి, అనుమానం ఎక్కడొస్తుంది? ఇది ఈ షెడ్యూల్ అప్పటికే ఎవరో తయారు చేసి అక్కడ పెట్టారు వాళ్ళ టేబుల్ మీద, అంతే కదండి? Is it possible professor? Okay. ఎలాంటి షెడ్యూల్ ఇచ్చారు? ఎలాంటి షెడ్యూల్ ఇచ్చారంటే 7 దశల పోలింగ్ కదండి. 7 దశల పోలింగ్లో ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, 25 స్థానాలు, ఒక్క ఫేజ్ పోలింగ్ అండి. 25 స్థానాలకు ఒక్క ఫేజ్ పోలింగ్. ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉన్నటువంటి ఒడిషా 22 స్థానాలండి. 4 ఫేజులండి. తమిళనాడు అండి 39 సార్ స్థానాలు, ఒక్క ఫేజ్ అండి. బీహార్ ఒక్క సీట్ ఎక్కువ, 40 స్థానాలండి. 39 తమిళనాడు. బీహార్లో ఒక్క స్థానం తమిళనాడు కన్నా ఎక్కువ, తమిళనాడుకు ఒక్క ఫేజు, బీహార్లో 7 ఫేజులు అండి. అప్పుడు నాకు అర్థం కాలేదు ఏంటంటే, ఈ తర్వాత అర్థమైంది, చెప్తాను మీకు ఎందుకు అలా చేసి వచ్చారు. చూసుకుంటే ఇక్కడ చాలా అండి, వెస్ట్ బెంగాల్ ఎలా చేశారు, ఇక్కడ ఎలా చేశారు, ఇక్కడ ఎలా చేశారు చూసుకుంటే అసలు దీనికి అసలు లాజిక్కే లేదండి. చాలామంది మా అందరికి అప్పుడు అనుమానం ఏమొచ్చిందంటే, ఈ అధికార పార్టీ ప్రధానమంత్రి గారు ఆయన పర్యటనకి కొంచెం అనుకూలంగా ఉండాలి కదా, మరీ ఒక్క రోజులో అయిపోతే ఆయన కష్టం కదా, ఆయన తిరగడా. 7 దశల పోలింగ్, ఎక్కడా కూడా లాజిక్ లేదు. 25 స్థానాలకు ఒక ఫేజు, 21, 22 స్థానాలకి 4 ఫేజు, 39 ఒక్క ఫేజు, 40 స్థానాలకి 5 ఫేజు, 6 ఫేజు, 7 ఫేజు, 8 ఫేజు. ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రంలో 7 ఫేజులు ఉంటాయి సుధాకర్ గారు అనుకోవచ్చు మనం. ఓకే, రకరకాలుగా చెప్పారు. మన ఎన్నికల సంఘం ఏం మాట్లాడలేదండి.
మతాన్ని అడ్డం పెట్టుకుని ప్రచారం చేసుకున్న ఒక్క మాట మాట్లాడలేదు. అంటే పక్షపాత వైఖరితో ఉన్నారు వీళ్ళు అనేది చాలా స్పష్టంగా ఎన్నికల ఫేజెస్లో కానీ, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని అమలు చేయడంలో కానీ మనకు అర్థమైపోయింది. సరే, పోలింగ్ జరిగిందండి. పోలింగ్ జరిగితే మామూలుగా మీరు చాలామంది ఎన్నికల్లో లిస్టుతోటి ఎన్నికలు జరిపించి ఏర్పడినటువంటి లోక్సభ, అందులోంచి ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలించాలి. ఇంకొక ప్రభుత్వానికి పరిపాలించేటటువంటి అర్హత లేదు అని మీరు ఉంటుంది. ఊరికే మళ్ళీ పోటీ చేద్దాం, చూద్దాం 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 అనుకుంటే మాత్రం జరిగేది కాదు. ఇంకోటి, నేను ఈ మాట చెప్తున్నాను, చాలామంది అంగీకరించరు, కానీ మీలో కూడా చాలామంది అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే నాకు తెలుస్తుంది, నేను చెప్తే ఇందాక ఇలా ఇలా అన్నారు అంటే మీకు కొంచెం ఇందులో బాగానే ఉందిరా అనిపించింది కాబట్టి చప్పట్లు కొట్టారు. ఇప్పుడు నేను చెప్పేదానికి చప్పట్లు కొట్టడం మీకు తెలుసు. ఎందుకంటే మీరు నిజంగా ఓటు చోరీ జరిగింది అని త్రికరణ శుద్ధిగా విశ్వసిస్తే ప్రతాప్ రెడ్డి గారు తక్షణమే లోక్సభ నుంచి మీరు అందరూ రాజీనామా చేయండి. ఎందుకు కూర్చున్నారండి అక్కడ? ఓటు చోరీ జరిగినటువంటి లోక్సభ, ఓటు చోరీ జరిగిన తర్వాత ఏర్పడినటువంటి లోక్సభలో కూర్చోవడం అనేటువంటిది ఎంత సమంజసం చెప్పండి. ఆలోచించండి. నేను చెప్పింది నమ్మామంటలా, ఆలోచించండి. ఒకటి, ఓటు చోరీ జరుగుతోంది, ఎస్ఐఆర్ ఇట్లా చేశారు. ఎస్ఐఆర్ మీకు తెలియని విషయం, చాలామందికి గమనించినటువంటి విషయం ఏంటంటే, SIR is not just meant for Bihar. SIR order is meant for the entire country. Do you know? ఇవాళ ఎస్ఐఆర్ మీద వచ్చినటువంటి సుప్రీంకోర్టు జోక్యం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వెసులుబాట్లు ఉన్నాయి, అవి బీహార్కి మాత్రమే వర్తిస్తాయి, మిగతా చోట్ల వర్తించవు. ఇంకా అప్పుడు కూడా మిగతా చోట్ల కూడా జరిగితే అప్పుడు కూడా మళ్ళీ కోర్టులో కేసు వేస్తే అప్పుడు కూడా ఇస్తే ఇచ్చినట్టు, అది వేరే విషయం. ఇవాళ మాత్రం ఆ వెసులుబాట్లు మిగతా దేశంలో మిగతా ప్రాంతాలకు లేదు. Please understand this, please keep it in mind. అంచేత మీరు ఇలాంటి ఎన్నికల సంఘం, ఇలాంటి ఓటర్ లిస్టుతోటి జరిగేటటువంటి ఎన్నికల్లో మేము పోటీ చెయ్యము.
ఉన్న దాంట్లో బయటికి రావడమే కాదు, మేము ఇది పూర్తిగా ప్రక్షాళన అయ్యే వరకు మేము పోటీ చేయము అంటేనే కానీ ఇది సరిగైన దారిలోకి రాదు. రెండు. మూడోది, నేను ఈ మాట మాట్లాడుతుంటే చాలామంది నేను ఇలా చెప్పినప్పుడు చూడండి చప్పట్లు కొట్టదు ఎవరు, నాకు తెలుసు, అవే నేనేం అడగట్లేదు మా కొట్టమని చెప్తున్నా. అంటే ఏంటి ఇలా చెప్తున్నాడు అంటే మనం అందరూ రాజీనామా చేసి బయటకు వచ్చేసి ఎవ్వరు పోటీ చేయలేదు అనుకోండి, వాళ్ళే పోటీ చేసుకుంటారు, వాళ్ళే నెగ్గేస్తారు, వాళ్ళే ప్రభుత్వం నడిపేస్తారు, ఇంకెలాగా అంటాం కదా.
సూరత్ మోడల్ ఉంది కదా, సూరత్ మోడల్ ఉంది కదా.
అంచేత దానికి కూడా సమాధానం, చిన్న సమాధానం ఉందండి, ఆలోచించండి. ఇప్పుడేం చెప్పక్కర్లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోయి ఆలోచించండి. సార్, మీరు ఇప్పుడు లోక్సభలో కూర్చుంటున్నారండి, మణిపూర్ మీద డిస్కషన్ చేయించగలిగారా? ఆమోదం పొందినటువంటివి 76 అండి. అందులో ఇంకా చెప్తాను, ఇంకా బాగుంటుంది. అందులో ఇది విదేశీయులు అని అబ్జెక్షన్ 1076కు పెడితే ఒప్పుకున్నవి చూద్దాము అని ప్రిలిమినరీగా సరే అన్నటువంటి 390 అయితే అందులో అవునరా వీళ్ళు విదేశీయులు అన్నవాళ్ళు 76 అండి. అందులో 5గురే ముస్లింలండి.
ఎస్.
ఇంకా ఉంది, అప్పుడు అయిపోలే. 5గురు ముస్లింలండి. ఆ 5గురిలో 2 చనిపోయారండి. అంటే మొత్తం 7,60,00,000 ఓటర్ల జాబితా వీళ్ళు ప్రిపేర్ చేస్తే చివరికి దొరికింది ముగ్గురండి.
కొండంత
కొండంత ఎలకన పడ్డండి ఇదేనా? దీనికి ఎంత అల్లరి చేశారండి అసలు. చొరబాటుదారులు వీళ్ళు వచ్చేసారు, వీళ్ళే
పాత బస్తీ అంతా రోహింగ్యాలే.
వీళ్ళే ప్రభుత్వాలు నిర్ణయిస్తున్నారు, ఈ ప్రభుత్వం లాగేస్తున్నారు, ఆ ప్రభుత్వాన్ని పెట్టేస్తున్నారు, ఇలా వీళ్ళందరినీ కూడా మా కొంతమంది గారం చేసి వాళ్ళకి అన్నీ ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చేస్తారు లోపలికి అన్నటువంటి వాళ్ళు. తేలింది ఏంటండి, వాళ్ళు చేసింది, మనం చేసింది కాదు, వాళ్ళు చేసిన దాంట్లో తేలింది ముగ్గురండి. ఇది 7 కోట్ల ఓటర్ లిస్టు, 7 కోట్ల 7.5 కోట్ల ఓటర్స్ లిస్టులో తేలింది ముగ్గురు.
సార్, ఆ ముగ్గురు కూడా 2014 తర్వాత వచ్చి ఉంటారు.
అది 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 కనుక్కోవాలి, అది కనుక్కోవాలి. ఇది ఇవాళ ఉన్నటువంటి ఎన్నికల సంఘం అండి. ఇంకెంతండి, నాకు ఇంకో 5 నిమిషం ఉందా? అంటే మళ్ళీ మళ్ళీ కాస్త మాట్లాడుకోవాలి కదా. అంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్,
Very very enlightening sir, knowledgeable also.
తప్పులు కొట్టకన్నా.
కింద రాయనా?
వద్దు, అక్కడ రాసేసిండు, రాశారు అక్కడ.
ఈయన రాత పాటు కింద.
అసలు పోలైన ఓట్లన్నీ లెక్కించిన ఓట్లన్నీ అని అంటే మనకి 543 స్థానాలండి మొత్తం.
ఎవరిది అది? మీదేనా? రాసేసారు అనుకుంటా.
అందులో 542లోనే ఎన్నికలు జరిగాయి తెలుసా మీకు? ఎందుకు? సూరత్లో ఒకటి ఏకగ్రీవం అయిపోయింది. అంటే అసలు ప్రజలంతా కూడా ఈయనే కావాలి మాకన్నారు.
బీజేపీ కాంగ్రెస్ విత్డ్రా చేసుకుంది. కాంగ్రెస్ క్యాండిడేట్ విత్డ్రా చేసుకుంది.
విత్డ్రా చేసుకోలేదు సార్, తప్పు. ఆయన నామినేషన్ క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా విత్డ్రా అయిపోయారు. మరి ఎందుకు విత్డ్రా అయ్యారో నాకు తెలియదు. అంటే ఎవరన్నా వెళ్ళి చెప్పారో మరి ఏం చేశారో తెలియదు. మొత్తానికి మిగతా వాళ్ళు విత్డ్రా అయిపోయారు.
Gujarat model sir, Gujarat model.
అంటే నా భయం ఏంటంటే సార్, ఈ మొన్న ఒక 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 దాన్ని ఏమంటారంటే ట్రైలర్ అని అంటారు. సూరత్లో ఒక ట్రైలర్ వేశారు. మనం మాట్లాడలేదనుకోండి, వచ్చే ఎన్నికల్లో 100 అయిపోతాయండి అలాగే. ఆ తర్వాత 200 అవుతాయండి, ఆ తర్వాత 300 అవుతాయండి. అవుతాయా? ఎవడు ఆపుతాడండి ఇలా చేస్తే? అలా అలా అవ్వని వాటిలోనేమో మన ఎలక్షన్ కమిషన్ ఎలాగా ఉంది, ఎలక్షన్ కమిషన్ కొంత చూసుకుంటుంది. ఎలక్షన్ కమిషన్ అవసరం ఎప్పుడు పడుతుంది? ఈ 100, 200, 300 మనం చేయకపోతే అవుతుంది. అలా ఉంటే కనుక వీళ్ళు ఉంటారు. ఇవాళ మన ప్రజాస్వామ్యం.
మీరందరూ తెలుసు, డాక్టర్ దిడ్డి సుధాకర్ గారు, ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ కార్యదర్శి, మహమ్మద్ అబ్దుల్ అజీజ్ గారు, movement for peace and justice, professor Venkatadas గారు, intellectual forum for democracy, Muniruddin Mujahid గారు, తెహ్రీకే ఉమ్మత్, తెహ్రే ఖైరీ ఉమ్మత్, అదేవిధంగా నైనాల గోవర్ధన్ గారు, జిల్లా సాధన కమిటీ, ఎల్లేశ్వరం వెంకటేష్ గారు, అభ్యుదయ రచయితల సంఘం. ఇంకా అనేక కారణాల వల్ల 1947లో మనకి.
ఇప్పుడు జరుగుతున్నటువంటిది, గత 50 ఏళ్ళ నుంచి జరిగినటువంటిది, ఇప్పుడు ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ తరుణం లోపల ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, దేశం చేస్తున్నటువంటి ఈ దీని మీద మీ యొక్క అనుభవం, ఆలోచనలు ఏంటి?
స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయిపోయింది. ఆనాడు తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం ఇందులో లేదు. దీనికి ప్రత్యేకం మళ్ళీ పాలన జరిగేది. ఏదేమైనా 70 సంవత్సరాలు అయిపోయింది.
గతంలో 20వ తారీఖు మనము ఏదైతే తెహ్రీక్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.
మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే మన స్వాతంత్రం ఉద్యమంలోనే
ఆ సమావేశంలో మనము కమిటీని ఎన్నుకోవడం అనేక భావజాలం, వ్యక్తులు, పార్టీలు ఉన్నాయి. జాతీయ కాంగ్రెస్ అనేది ఒక పార్టీ కాదు, ఒక ఉద్యమం, ప్రజా ఉద్యమం. గాంధీ గారే చెప్పారు. అందులో అన్ని భావాలు గల వాళ్ళు, ఏ పార్టీ రాజకీయాలు తెలియని వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, సోషలిస్టులు ఉన్నారు. వీళ్ళు కాకుండా కాంగ్రెస్ పార్టీలోనే భిన్న అభిప్రాయాలు కలిగినటువంటి రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి కేవలం భారతదేశానికి స్వాతంత్రం వస్తే చాలు, ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోతే మనం మన దేశాన్ని మేము పాలించుకుంటాం అనేటువంటి దృష్టితోటి ఆనాడు దేశంలో ఉన్నటువంటి భూస్వాములు కావచ్చు, చిన్న చిన్న పెట్టుబడిదారులు కావచ్చు, మహారాజాలు కావచ్చు, వీళ్ళంతా అనుకున్నారు.
సార్, ఇప్పుడు జరుగుతున్న ఆపరేషన్ కగారు నుంచి ఆదివాసుల గురించి.
అయితే ఆ రకంగానే స్వాతంత్రం వస్తే.
జాయింట్.